Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెండుచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఈరోజు నాలుగవ రోజు అండి. న్యూ కేటగిరీ విభాగం పోటీలు. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. యర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.